Janasena party ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను Janasena నాయకులు ఆవిష్కరించారు. Janasena పార్టీ Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ ChallapalliSrinivasRao అధ్యక్షతన Mangalagiri నియోజకవర్గ కార్యాలయంలో పిఠాపురంలో ఈ నెల పద్నాలుగవ తేదీన జరగబోయే Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను Janasena పార్టీ ముఖ్య నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దశాబ్ద కాలంలో ఎన్నో పోరాటాలు, ఒడిదుడుకుల తర్వాత అధికార భాగస్వామ్యంతో పండుగ వాతావరణంలో Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో జరుగు Janasena పార్టీ ఆవిర్భావ సభకు Mangalagiri నియోజకవర్గ Janasena పార్టీ నాయకులు, వీర మహిళలు తరలిరావాలని పిలుపునిచ్చారు. PawanKalyan పేరు స్మరించడానికి కూడా జగన్మోహన్ రెడ్డికి అర్హత లేదన్నారు. ఏనాడు పదవుల కోసం ఆశపడిన వ్యక్తి కాదని, కేవలం ప్రజాశ్రేయస్సు కోసం పాటుపడిన వ్యక్తి PawanKalyan అని అన్నారు. ఈ సమావేశంలో నాయకులు పాల్గొన్నారు.
Hello Mangalagiri, hello Mangalagiri, hello Mangalagiri,
Chalo Pitapuram, Chalo Pitapuram, Chalo Pitapuram.
జై Janasena,
జై Janasena. Hello Mangalagiri, hello Mangalagiri, hello Mangalagiri, జై Janasena,
Chalo Pitapuram, Chalo Pitapuram, Chalo Pitapuram. జై Janasena,
జై Janasena,
జై జై Janasena.
జై Janasena, జై జై Janasena, జై జై Janasena.
జై Janasena, జై Janasena,
Janasena పార్టీ ఒక దశాబ్ద కాల పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఆంధ్ర రాష్ట్ర కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, పేద ప్రజల కోసం, రైతుల కోసం ఎన్నో పోరాటాలు గ్రౌండ్ లెవెల్లో చేసి దాదాపు దశాబ్ద కాలం తర్వాత ఈ యొక్క ఈ సంవత్సరం ఆవిర్భావ సభ దినోత్సవానికి అధికార పీఠంలో అధికార భాగస్వామ్యంతో ఈ రోజున Janasena పార్టీ ఉంది. దాంట్లో మేమంతా ఒక పండగ వాతావరణంలాగా ఈ ఆవిర్భావ దినోత్సవం రేపు మార్చి పద్నాలుగున జరిగే ఆవిర్భావ దినోత్సవానికి ఒక పండగ వాతావరణంలాగా జరుపుకోబోతా ఉన్నాం. దానికి Mangalagiri నియోజకవర్గం నుంచి అందరూ ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే రకరకాల ట్రాన్స్పోర్టింగ్ సౌకర్యాలు అవి కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దేనికంటే PawanKalyan గారు ఏదైతే రెండు వేల పద్నాలుగులో పార్టీ స్థాపించారో అప్పటి నుంచి కూడా ఆయన ప్రజలు ముఖ్యం, ప్రజల యొక్క భవిష్యత్తు ముఖ్యం, రైతులు ముఖ్యం, అలాగే Janasena పార్టీ కేడర్ కోసం కూడా ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. అలాగే ఒక సందర్భంలో కౌలు రైతులు చనిపోతే వారికి కూడా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి తన సొంత డబ్బులతో, సొంత నిధులతో లక్ష రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చిన వ్యక్తి ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండుండరు నాకు తెలిసి, అలాంటి నాయకుడు. అలాగే Janasena కేడర్ కోసం ప్రమాదవశాత్తు వాళ్ళు మరణిస్తే వారికి స్వయంగా ఐదు లక్షల రూపాయలు చెక్కు పంపిణీ కార్యక్రమం కూడా ఇక్కడ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా చేస్తున్నది. స్వయం అంత నిజాయితీగలమైన Janasena పార్టీ అధ్యక్షులు మా అధ్యక్షులు PawanKalyan గారి నీడలో మేమంతా ప్రయాణం చేయటం, ఎస్పెషల్లీ Mangalagiri నియోజకవర్గంలో ఆయన Janasena పార్టీ కార్యాలయం, స్టేట్ కార్యాలయం, అలాగే ఆయన హౌస్ ఇక్కడ పెట్టి నిజంగా మాకు ఎంతో దగ్గరగా, ఎంతో మాకు దగ్గరగా ఉన్నారు. అలాగే మా క్యాడర్ అంతా కూడా కష్టపడి రాబోయే రోజుల్లో PawanKalyan గారిని రాష్ట్రంలో కాదు కేంద్ర స్థాయి దానికి మించి ఆయన ఉన్నతంగా మేము చూడాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. దేనికంటే ఈ రోజున పిఠాపురంలో జరిగే పిఠాపురం చిత్రాడ గ్రామంలో జరగబోయే ఈ ఆవిర్భావ సభ ఒక మైల్ స్టోన్గా నిలబడిపోతూ ఉంది. దేనికంటే దే ఒక రాష్ట్రం అంతా కూడా ఇంతకుముందు ఒక వర్గమే క్యాడర్గా ఉండేది. ఈ రోజున అది ఈ తొమ్మిది నెలలు అధికారం వచ్చిన తొమ్మిది నెలల్లో ఆయన చేసిన సంక్షేమం సంక్షేమ కార్యక్రమాలు అంటే సంక్షేమం మీన్స్ అభివృద్ధి, అభివృద్ధిలో పేద ప్రజలకు అండగా ఎలా నిలబడ్డారు, గ్రామీణంలో రోడ్లు కానీ, అలాగే గిరిజన ప్రాంతాల్లో ఎన్నడూ లేని వాళ్ళు నోచుకున్నటువంటి ఆ రోడ్లు స్వయంగా ఆయన పరిశీలించి ఆయన అధికారంలోకి మేము రాగానే ఎమ్మటే అక్కడ గిరిజన ప్రాంతాల్లో రోడ్లు కానీ, అలాగే వాళ్ళకి అంబులెన్స్ సౌకర్యాలు కానీ, ఇలా రకరకాలుగా ఆయన మరింత ఉన్నతంగా చేసుకున్నారు. ఇంకా రాబోయే రోజులు ఇంకా మెరుగ్గా ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది PawanKalyan గారి యొక్క సూచనలతో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేమంతా దానికి సమాయత్తం అవుతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.